Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఒక డే ఇన్ my life లాగా అయితే తీశాను. దాంతోపాటు ఈరోజు వీడియోలో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, మా బాబుకి అయితే స్కూల్స్ ఆల్రెడీ సెలవులు అయితే ఇచ్చేసారనమాట. క్రిస్మస్ కదా, క్రిస్మస్ హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా మార్నింగ్ అయితే కొద్దిగా లేట్గానే స్టార్ట్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు వింటర్ సీజన్ కూడా బాగా ఇక్కడ చలి ఎక్కువ ఉంది కనుక కొద్దిగా లేట్గానే లేస్తున్నాము. పనులన్నీ కూడా కొద్దిగా నెమ్మదిగా నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ అయితే టీతో అయితే స్టార్ట్ చేశాను డే అయితే. మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ టీ అది చేసేసి, టీ అది తాగేసిన తర్వాత మిషన్లో బట్టలు కొన్ని వేయాల్సి ఉండేవి, ఇంకా మిషన్లో బట్టలు అవన్నీ వేసేసాను. ఇంకా తర్వాత అయితే టిఫిన్స్ అలానే ఇల్లు క్లీన్ చేయడం ఇవైతే చేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే నాకు ఫస్ట్ ఈ ఇల్లు క్లీనింగ్ అయిపోయిందంటే మిగతా పని అంతా కూడా చాలా నీట్గా ప్రశాంతంగా చేసుకుంటానన్నమాట. ఇల్లు అంతా కూడా ఈ విధంగా కచడా కచడాగా ఉంటే అసలు మిగతా పని చేయలేను. అందుకని చెప్పి ఫస్ట్ హాల్ రూమ్ అన్నీ నీట్గా ఎక్కడొక్కడ సర్దేసి నీట్గా తుడిచేస్తానమాట మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్. ఇంకా అలా ఇక్కడంటే బెడ్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇంట్లో వ్యాక్యూమ్ అయితే పెడుతున్నాను. మాపింగ్ అయితే ఈరోజు చేయట్లేదు, ముందు రోజే చేశాను అనమాట మాపింగ్ కనుక ఇంకా మాపింగ్ అయితే లేదు. ఓన్లీ వ్యాక్యూమ్ అది పెట్టేసి మిగతా టిఫిన్ అవన్నీ చేసుకుంటాను. ఇల్లంతా కూడా నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక కిచెన్లోకి వచ్చానమాట. మా బాబు కూడా మాకంట కొద్దిగా లేట్గానే లేచాడు. ఇంకా వాడికి పాలు వేడి చేసేసి ఒకవైపు అయితే తాగడానికి అని చెప్పి వేడి నీరు అయితే పెడుతున్నాను. వింటర్ సీజన్ కదా, ఈ జలుబులు దగ్గులు ఇవి ఒకటి ఉంటున్నాయి కనుక వేడి నీరు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకొక వైపు పాలు అయితే వేడి చేస్తున్నాను. అలానే చట్నీ వచ్చేసరికి పల్లీలు టొమాటో వేసేసి పల్లీ టొమాటో చట్నీలా చేస్తున్నాను అనమాట. టిఫిన్ వచ్చేసరికి దోశ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో దోశ అయితే ఫేవరెట్. దాంతో ఏదైనా ఒక చట్నీ ఉంటే ఇంకా దోశలు అయితే తినేస్తామన్నమాట. ఏది ఉన్నా సరే దోశ ఉంటే చాలు, చట్నీ ఏదైనా పర్వాలేదు. కాకపోతే చట్నీ ఏదో ఒకటి ఉండాలి, కూరలాగానో చట్నీ లాగానో ఏదో ఒకటి. ఇంకా పాలు వేడి చేసి మా బాబుకి ఇచ్చేసి ఇంకొక వైపు అయితే పల్లీలు అయితే ఫ్రై చేసి పెడుతున్నాను. నేను నార్మల్గా అయితే పల్లీలు అవన్నీ ముందు రోజు ఫ్రై చేసుకోవడం ఇలా చేసుకుంటాను. కాకపోతే ఆ రోజు అనుకోకుండా చేసిందనమాట. నార్మల్గా అయితే టమాటో చట్నీ ఒక్కటి చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే పల్లి టమాటో చట్నీ లాగా అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చేయండి. ఒక్క ప్లెయిన్ పల్లీ చట్నీ కాకుండా టమోటో పల్లీలు ఈ విధంగా రెండు మిక్స్ చేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తాను, మాకైతే నచ్చుతుంది ఇలా. ఇంకా ఫస్ట్ అయితే పల్లీలు వేయించేసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ టమోటోస్ ఒక రెండు, అలానే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసి టమోటోస్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తాను. దాంతోపాటు కొద్దిగా వెల్లుల్లి అలానే అల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు వెల్లుల్లి కావాలంటే పొట్టు అది తీసేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసేయచ్చు. నేనైతే ఇలానే వేసేస్తాను. వెల్లుల్లి వేసేసి కొద్దిగా అల్లం కూడా వేసేసి కొద్దిగా ఇవి సాఫ్ట్గా మగ్గుతాయి కదా, ఆ విధంగా మగ్గిన వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా అయ్యాక టమాటోస్ అవి పక్కకు తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని తర్వాత పోపు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అది కొద్దిగా చల్లారాలి కదా, ఇంక ఈ లోపలైతే నేను వెల్లుల్లి అవన్నీ ఉండిపోయేవి, దాని మీద తొక్కలు తొక్కల్లాగా ఉండిపోయింది అనమాట. అవన్నీ ఖాళీ చేసేసి వెల్లుల్లి బుట్టలో వేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. అలానే మీరు ఎందులో కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర ఏమి యాడ్ చేయలేదు. పల్లీలు ఇప్పుడు నేను ఫ్రై చేసిన టమోటా అవన్నీ అయితే యాడ్ చేసేసి ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర అలానే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాక పోపు వచ్చేసరికి ఆవాలు అలానే ఎండుమిర్చి కరివేపాకు ఉంటే కరివేపాకు యాడ్ చేసుకొని పోపు వేసుకుంటే అయిపోతుంది అనమాట. చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇంక ఇక్కడైతే నేను దోశ బ్యాటర్ అయితే ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా దాన్నే కొద్దిగా తీసేసి దీంట్లో సాల్ట్ అది యాడ్ చేసుకొని దోశలు అవి వేసుకుంటాను అనమాట.
మనం ముందే ఈ పెద్ద దీంట్లో వేసామంటే బాగా తొందరగా పులిసిపోతుంది కనుక ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసి అయితే పెట్టేస్తాను. అది అలా ఉంటుంది అనమాట. ఎంత కావాలో అంత తీసుకొని ఈ విధంగా వాటర్ వేసేసి కలిపేసి ఇంక దోశలు అయితే వేసుకుంటాను. ఇంక ఈ విధంగా దోశలు వేసుకొని టిఫిన్ అయితే చేస్తాము. ఒక్కొక్క దోశ వేసుకుంటూ తింటేనే బాగుంటుంది అనమాట. అంటే ఒకసారి వేసుకొని హాట్ బాక్స్లో అందులో వేసిన దానికంటే కూడా అలా దోశ దోశ ఒక్కొక్కటి వేసుకుంటూ తింటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది దోశలు. ఇంకా టిఫిన్ అది చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ మిషన్లో బట్టలు అవి వేసాను కదా, ఇంకా అవన్నీ కూడా మేడ పైన అయితే ఆరేసుకుంటాను. ఇంకా రోజు తప్పించి రోజు లేదా 2 డేస్కి ఒకసారి ఇలా బట్టలు అయితే మిషన్లో వేస్తాను అనమాట. వేసినవి ఇంకా మేడ పైన తెచ్చి ఆరేస్తాను. మాకు బయట కూడా పెద్దగా ప్లేస్ లేదు కనుక, అంటే కింద వైపున మేడ పైన ఎండ కూడా చక్కగా వస్తుంది కనుక ఇక్కడికే తీసుకొచ్చి అయితే ఆరేసేస్తాను. ఇంకా తర్వాత కిందకు వచ్చేసి మా బాబుకైతే కొద్దిగా స్నానం అది చేపించేసి టీవీ అది వేసి అయితే ఇచ్చేస్తాను. కొద్దిసేపు టీవీ అది చూసుకుంటాడు. నేనైతే మిగతా ఇంకా వంట పని అవి ఉంటాయి కదా, అవి అయితే చేసుకుంటాను. ఇంకా అలానే ఈరోజు కేక్ కూడా చేస్తానన్నమాట. కేక్ రెసిపీని కూడా మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇంకా వీడికి టీవీ వేసేసి నేను షాపుకి వెళ్ళి ఆయిల్ ప్యాకెట్ అవి అయిపోయేవి. అలానే ఈరోజు కూర వచ్చేసరికి బంగాళదుంప టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పి షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చాను. దాంతోపాటు వెనిలా ఎసెన్స్, పైనాపిల్ ఎసెన్స్ అవి ఉంటే అవి తీసుకొచ్చాను అనమాట. నా దగ్గర యాక్చువల్గా వెనిలా ఎసెన్స్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఉండదనమాట. ఇంకా అందుకని చెప్పి తీసుకొచ్చి పెట్టుకున్నాను. అదేం పాడైపోదు, ఉంటాయి కనుక రెండు తీసుకొచ్చి అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే పాలు ఆవిడ కూడా వచ్చారు. ఒకవైపు పాలు అవి పెట్టేశాను. అలానే నేను టిఫిన్ చేసిన గిన్నెలు అవి క్లీన్ చేయలేదనమాట. ఇంకా అవి కూడా క్లీన్ చేయాలి. టిఫిన్ చేసేసి బట్టలు అవన్నీ ఆరేసి వచ్చేసి షాప్కి వెళ్ళి సామాన్లు అవన్నీ తెచ్చాను. అంటే ఇంటి ముందు షాపే కదా. ఇంక ఇక్కడైతే బంగాళదుంపలు అన్నీ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి అలానే మైదా అయితే తీసుకొచ్చాను. కేక్ అయితే చేస్తానని చెప్పాను కదా, ఇంకా కేక్ కోసం అని చెప్పి మైదా అయితే తీసుకొచ్చాను. దాన్ని కూడా ఆ బాక్స్లో వేసి అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ అది ఫిల్ చేసి అయితే పెట్టేస్తాను అనమాట.
నాకు టిఫిన్ అది చేశాక కొద్దిగా టీ అది తాగాలనిపిస్తుంది అనమాట. ఇంక అందుకని చెప్పి కొద్దిగా టీ పెట్టుకొని ఇంకొక వైపు అయితే గిన్నెలు అవన్నీ టిఫిన్కి అయితే ఉండిపోయావని చెప్పాను కదా, ఇంకా అవి కూడా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. మళ్ళీ వంట చేస్తున్నప్పుడు ఏదో ఒక గిన్నె వస్తాయి కదా, ఇవన్నీ ఎక్కువైపోతాయి అనమాట మళ్ళీ క్లీన్ చేయడానికి. ఇంకా అందుకని చెప్పి ఒకవైపు ఈ గిన్నెలు కూడా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ లోపల టీ కూడా చక్కగా మరిగిపోద్ది కదా. ఇంక ఈ టీ ఇలా పెట్టాను, గ్యాస్ కూడా అయిపోయిందనమాట. ఎప్పుడైనా ఏదైనా పని అవుతుంది అనుకునేటప్పుడు, అంటే పని ఉంది అనుకునే టైంలోనే గ్యాస్ కూడా అయిపోద్ది. ఆ రోజు యాక్చువల్గా మా ఆయన బయటికి వెళ్ళాలి, ఇంకా వంట అది తొందర చేసేయమన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి నేను టిఫిన్లు అవి అయిన వెంటనే స్టార్ట్ చేస్తాను వంట కూడా. ఇంకా గ్యాస్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఐరన్ది ఈ కళాయి, అందుకని చెప్పి క్లీన్ చేసిన వెంటనే కొద్దిగా వేడి చేసి అయితే పెట్టేస్తే రస్ట్ అది పట్టకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా, గ్యాస్ అయితే అయిపోయిందనమాట. ఎలానో కరెక్ట్గా మా ఆయన అయితే ఇంటికి వచ్చారు అదే టైంలో. ఇంకా వేరే దగ్గర అయితే ఉండేది, అంటే మాదే వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోమన్నారంట ఈ మధ్యన, ఏదో ఒక్కడే అవసరం కోసం అని చెప్పి తీసుకెళ్లారు. ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ లోపలైతే ఒక పార్సల్ వచ్చింది. నేను ఆల్రెడీ బంగాళదుంపలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, తెచ్చిన వెంటనే వంటది చేసేద్దామని చెప్పి. ఇంక ఈ పార్సల్ అయితే ఈ మధ్యన మా ఆయన ఏజియోలో ఈ డ్రెస్ అయితే పెట్టారు. నార్మల్గా మనం ఏదైనా స్క్రోల్ చేస్తుంటే యాడ్స్ వస్తాయి కదా, ఇంకా అలా చూసి నచ్చిందట, ఇంకా అందుకని చెప్పి పెట్టారు. కాకపోతే నాకైతే ఈ కాస్ట్కి ఇది అంత వర్త్ కాదనిపించింది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసరికి 999, 999 రూపీస్ అయింది. ఈ విధంగా ప్లాజో అలానే టాప్ వచ్చిందనమాట. టాప్ వచ్చేసరికి ఈ విధంగా కాలర్లో వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే వచ్చింది. అంటే డ్రెస్ అది బాగుంది, కాకపోతే ఈ రేటుకి ఇంతదా అనిపించింది అనమాట. అంటే ఇంత పెట్టాల్సిన అవసరం లేదేమో అనిపించింది. కాకపోతే డ్రెస్ అది బాగుంది, కాకపోతే యూజ్ చేస్తుంటే తెలుస్తుంది. క్లాత్ కూడా రేయాన్ క్లాత్ అనమాట, కాటన్ కాదు, రేయాన్ క్లాత్. ఇంకా తర్వాత అయితే నేను గ్యాస్ కూడా తెచ్చి పెట్టేశారు. ఇంకా వంట అయితే చేస్తాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇక్కడ బంగాళదుంప టొమాటో కర్రీ అయితే కుక్కర్లో చేస్తాను, తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట బంగాళదుంప టొమాటో కుక్కర్లో చేస్తే. ఇంకొక వైపు రసం పెట్టాను, అలానే పాలు అప్పుడు పెట్టాను కదా, మధ్యలో గ్యాస్ అయిపోవడం అవి అలానే ఉండిపోయేవి, ఇంకా అవి కూడా అయిపోయాయి అనమాట, ఆఫ్ చేస్తాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది.
ఇంక ఇది మధ్యాహ్నం లంచ్ అది చేసిన తర్వాత నేను ఇక్కడైతే కేక్ చేస్తున్నాను. ఆ రెసిపీని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టయితే మీతో షేర్ చేసుకుంటాను.
నా దగ్గర ఈ కేక్
కేక్ టిన్ ఉన్నాయి, కాకపోతే అవి చిన్న సైజ్ అనమాట. ఇంక అందుకని చెప్పి దీంట్లో అయితే చేస్తున్నాను. అలానే బటర్ పేపర్ లేకుండా నార్మల్ ఇంట్లో A4 sheets అవి ఉంటాయి కదా, ఆ నార్మల్ పేపర్తోనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ విధంగా బ్రష్తో మొత్తం సైడ్స్ అంతా అంటేటట్టు ఆయిల్ అది అప్లై చేసేసి ఈ విధంగా పేపర్ సర్కిల్ షేప్లో కట్ చేసుకుని ఈ విధంగా వేస్తాను అనమాట. ఇది కూడా చాలా మంచిగా వస్తుంది అసలు, బటర్ పేపరే ఉండాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ క్వాంటిటీస్తో సహా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 ఎగ్స్ అయితే వేసుకున్నాను. వాటిని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకి ఎల్లో కలర్లో ఉంది కదా, ఇదంతా కూడా క్రీమ్ కలర్లో వచ్చేయాలి. అలానే క్వాంటిటీ కూడా మంచిగా బీట్ చేశాక పెరుగుద్ది. మీ దగ్గర బీటర్ లేకపోతే నార్మల్గా మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేనైతే ఈ విధంగా చక్కగా బీట్ చేసుకున్నాను. ఇదంతా ఎల్లో కలర్దంతా కూడా మనకి క్రీమ్ కలర్లో వచ్చేస్తుంది. క్వాంటిటీ కూడా మంచిగా ఈ విధంగా ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఈ విధంగా వైట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను 1 కప్ మైదా తీసుకుంటున్నాను. దాంతోపాటు చాక్లెట్ కేక్ చేస్తున్నాను అనమాట. అంటే 1.25 కప్పు లెక్క నేను వేసుకోవాలి. అంటే 1 కప్ మైదా, దాంతోపాటు half cup cocoa powder add చేస్తాను. సో అందుకని చెప్పి నేను ఇక్కడైతే 1.25 కన్నా కొద్దిగా తక్కువ పంచదార పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా బీట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో చేస్తే మీరు ఇదే ప్రాసెస్ని మిక్సీ జార్లో చేసుకోవాలన్నమాట. కోకో పౌడర్ యాడ్ చేయకపోతే 1 కప్ మైదాకి 3/4 కప్పు పంచదార పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ కోకో పౌడర్ యాడ్ చేస్తాను. మనకు కోకో పౌడర్ కొద్దిగా చేదుగా ఉంటుంది కనుక 1.25 కంటే కొద్దిగా తక్కువ షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇంక ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయినా బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ చాక్లెట్ కేకే కనుక వెనిలా ఎసెన్స్ వేయకపోయినా పర్లేదు, కోకో పౌడర్ యాడ్ చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. నా దగ్గర ఉండేది కదా, ఇంకా ఎగ్ స్మెల్ కొద్దిగా ఇది పోతుంది అని చెప్పి వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను. మీ దగ్గర చాక్లెట్ ఎసెన్స్ ఉంటే చాక్లెట్ ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో స్ట్రైనర్ పెట్టుకొని ఈ విధంగా 1 cup maida, half cup cocoa powder, baking soda 1 spoon, half table spoon baking soda అనమాట. Baking powder, baking soda add చేసేసి ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు వీటిని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా ముందుగానే స్ట్రెయిన్ చేసి వేరే బౌల్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అయినా కలుపుకోండి. నేను బీటర్ ఉంది కదా అని చెప్పి మొత్తం ఒకసారి వేసేసి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిసేటట్టు మిక్స్ చేసేసి తర్వాత అయితే బీటర్తో మిక్స్ చేస్తాను. మీరు వేసిన వెంటనే బీటర్ పెట్టేస్తే మొత్తం పౌడర్ అంతా ఎగిరిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. కనుక ఈ విధంగా ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసిన తర్వాత బీటర్ పెట్టి మంచిగా బీట్ చేసుకోవాలి.
మనకి ఎక్కడ ఉండల్లా లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, స్పాచులాతో కలుపుకున్నా సరే. ఇంక ఇక్కడ నేను ఒక డైరెక్షన్లో మిక్స్ చేసిన తర్వాత ఒకసారి బీటర్ పెట్టి మొత్తం కలిసేటట్టు అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఇక్కడ మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఇందులో ఎక్స్ట్రాగా పాలు ఇవన్నీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు కరెక్ట్గా ఇదే క్వాంటిటీస్ కానీ వేసుకొని చేస్తే ఇంకా ఎక్స్ట్రాగా పాలు కానీ ఏమి యాడ్ చేయక్కర్లేదనమాట. ఎగ్ అవే సరిపోతాయి. ఇంక ఈ బ్యాటర్ని అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా టిన్ను, ఇంకా అందులో యాడ్ చేస్తాను కొద్దిగా అని చెప్పి ఈ చిన్న కప్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా మైదాతో డస్టింగ్ వేసి ఇందులో కొద్దిగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది జస్ట్ మా బాబు కానీ చిన్న కప్ కేక్ లాగా చిన్నదైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా మిగతాదంతా కూడా ఈ విధంగా స్పాచులాతో తీసేసి దీంట్లో వేసుకొని పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకుంటే బబుల్స్లో ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసుకునే బౌలు దేంట్లోకైనా సరిగ్గా ఫిట్ అవ్వాలన్నమాట. మీరు అలా అయ్యేటట్టు చూసుకొని ఆ విధంగా పెట్టుకోవాలి. లోపల ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేయాలన్నమాట. నేను ఈ లోపల కేక్కి ఇప్పుడు యూజ్ చేసినవన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ లోపల అయితే ప్రీ హీట్ కూడా చక్కగా అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేయాలి. ఇప్పుడు నేను కేక్ వేసిన ఈ బ్యాటర్ని కూడా ఇందు లోపల పెట్టేసి పైన లిడ్ పెట్టేసి ఏదైనా బరువుగా ఉండేదాన్ని ఒకదాన్ని పెట్టేసి ఒక 30 నుంచి 35 మినిట్స్ అయితే టైం పడుతుంది అనమాట. సిమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టామంటే మాడిపోద్ది అనమాట. మధ్యలో అంతా ఇదిగా ఉండిపోద్ది. కనుక సిమ్లో పెట్టుకొని కొద్దిగా నిదానంగా చేసుకోండి. మీ దగ్గర ఓవెన్ అది ఉంటే ఇంకా అందులో మీరు పెట్టుకొని హ్యాపీగా చేయొచ్చు. నేను ఎప్పుడు చేసినా సరే ఈ విధంగా స్టవ్ పైనే చేసుకుంటాను. నేను ఒకసారి ఇక్కడ చెక్ చేసి అయితే చూస్తున్నాను అనమాట. నాకు 40 మినిట్స్ అయిపోయింది దగ్గర. ఇంకా అప్పుడు ఒకసారి చెక్ చేసి అయితే టూత్ పిక్ చూస్తున్నాను. నాకు చిన్నగా అంటినట్టు అనిపించింది. అందుకని చెప్పి ఇంకొక 2-3 మినిట్స్ ఉంచేసి తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ఈ విధంగా ఇదే సేమ్ క్వాంటిటీస్ని వేసేసి ట్రై చేసి చూడండి. బీటరే అవసరం లేదు, మిక్సీ జార్లో వేసి చేసుకోవచ్చు. అలానే ఇంట్లో ఉండేవే అనమాట. కోకో పౌడర్ ఇంకా వెనిలా ఎసెన్స్ అంటారు, అవి మనకి లోకల్ ఏ షాప్లో అయినా దొరికేస్తాయి కనుక, లేదంటే ఆన్లైన్లో కూడా ఇప్పుడు చాలా అవైలబుల్ ఉన్నాయి కనుక ఆన్లైన్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంకెక్కడ నేనైతే అది పెద్దదైతే అయిపోయింది. ఇంకా అది తీసేసి చిన్న కప్ కేక్లో పెట్టాను కదా, దీన్ని కూడా వేసేసి పెట్టేశాను. ఇది మనకు తొందరగానే అయిపోద్దిలేండి. చాలా ప్లఫీగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుండేది అనమాట. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాతే డీమోల్డ్ చేయాలి. మీకు డీమోల్డ్ చేసి కూడా చూపిస్తాను.
ఇంకా చిన్నది కూడా అయిపోయింది. ఇది కూడా నేను కింద బటర్ పేపర్ లాగా, అంటే నార్మల్ పేపర్ కూడా కాకుండా డస్టింగ్ చేసి పెట్టాను కదా, ఇది కూడా రెండు బేక్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు రెండు కూడా మీకు డిమోల్డ్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉండేదన్నమాట. ఇంకా పెద్దదైతే బయట ఆంటీ వాళ్ళు మేమందరం అలా సరదాగా కట్ చేసుకొని తిందామని చెప్పి ఉంచేసాను. చిన్నదైతే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. రెండు డిమోల్డ్ చేశాను. చిన్నదైతే నార్మల్గా కట్ చేసి చూపించాను, పెద్దదైతే మేము బయట కట్ చేసామన్నమాట. వీడియో అయితే మీకు తీయలేదు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే డిమోల్డ్ చేయండి. కొద్దిగా వేడున్నా సరే మొత్తం సైడ్స్ అవి అంటేసి రాదనమాట సరిగ్గా. ఈ విధంగా చాక్తో సైడ్స్ అంతా ఈ విధంగా ఒకసారి ఇచ్చేసుకొని ఈ విధంగా రివర్స్ చేసేసి ఒక 2-3 సార్లు ట్యాప్ చేస్తే చక్కగా ఊడిపోయి వచ్చేస్తుంది. నేను అసలు బటర్ పేపర్ కూడా యూజ్ చేయలేదు. నార్మల్ మనకి ఇంట్లో ఉండే పేపర్నే. నేను ఎప్పుడూ బటర్ పేపర్ ఇప్పటి వరకు కొనలేదనమాట. A4 sheet లేదా నార్మల్ పేపర్నే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి అయితే వేసేస్తాను. లేదు అనుకుంటే ఆయిల్ అప్లై చేసి మైదా వేసి డస్టింగ్ అయినా చేసేస్తాను బౌల్కి. ఇంక ఈ విధంగా అయితే చేశాను. చూసారు కదా ఎంత ప్లఫీగా వచ్చిందంటే టేస్ట్ కూడా అలానే ఉండేది. ఒక పీస్ తింటే కడుపంతా ఫుల్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఇంకా రెండోది కూడా మీకు డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా సైడ్స్ అవంతా ఈ విధంగా ఇచ్చేసేసి డిమోల్డ్ చేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. ఇది మనం మైదా వేసాం కదా, చిన్న వైట్గా అంటుకుంటుంది అనమాట సైడ్ అదంతా. పేపర్ వేస్తే ఇదంతా మనకు అంటదు. ఇది కూడా ఊడిపోద్ది. ఇలా జస్ట్ మనం ఇలా చాక్తో అన్నామంటే ఇది కూడా వచ్చేస్తుంది అనమాట, వైట్గా అంటింది కూడా అని. ఇది కూడా సింపుల్గా డిమోల్డ్ అయిపోయింది. ఎంత స్పాంజీగా ప్లఫీగా వచ్చాయంటే టేస్ట్ కూడా అలానే ఉండేది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. మీకు ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తున్నాను. అసలు రబ్బర్ లాగాని చాలా స్పాంజీగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే భలే ఉండేది. ఇంకా అలా నోట్లో పెట్టగానే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుందనమాట. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి నచ్చినట్టయితే. ఇంకా ఇదండి ఈరోజుటి వీడియో. నా మార్నింగ్ నుంచి చిన్న ఒక ర్యాండమ్ లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏ చిన్నది మీకు నచ్చింది అనిపించినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వీడియోని అయితే షేర్ చేయండి. ఒకసారి కేక్ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.